హాయ్ అమ్మా, ఏం చదువుతున్నారు?
హాయ్ అండి. నేను పోస్టల్లో వర్క్ చేస్తున్నా, బీటెక్ చేసా.
బీటెక్ చేశారు. ఓకే, ఎక్కడ మీది?
ఇక్కడ ఎండాడ అండి.
ఎండాడ.
ఆ.
విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ను ప్రారంభించబోతోంది. ప్రభుత్వంతో ఎంఓఏలు కూడా కుదుర్చుకుంది. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. ఇది విన్నగానే మీకు ఏమనిపించింది అసలు?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే బీటెక్ అండ్ డిగ్రీ చేసి చాలా మంది ఖాళీగా ఉన్నారు కంపెనీస్ లేక. ఇంకా వైజాగ్ నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి జాబులు చేయాల్సి వస్తుంది. అదే వైజాగ్కే గూగుల్ కంపెనీ వస్తుందంటే చాలా హ్యాపీగా ఉంది.
అంటే గూగుల్ డేటా సెంటర్తో పాటుగా మరికొన్ని డేటా సెంటర్లు కూడా ఇప్పుడు విశాఖ కేంద్రంగా ప్రారంభించబోతూ ఉన్నారు. అలాగే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖకి రాబోతూ ఉన్నాయి. ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినట్లుగా గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు విశాఖని వదిలి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగ అన్వేషణలో వారు గడపడం కంటే కూడా తల్లిదండ్రుల సమక్షంలో ఇక్కడ ఉండి ఇక్కడే ఉద్యోగం చేసుకునేటువంటి సౌకర్యాలు, సదుపాయాలు అయితే రాబోతున్నాయి. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. అంటే మా ఫ్రెండ్సే ఉన్నారు చాలా మంది వేరే స్టేట్లలో జాబ్ చేస్తున్నారు. ఇక్కడ వైజాగ్కి కంపెనీస్ వస్తే ఇక్కడే ఉండి చేసుకుంటారు. అండ్ మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి ఉన్నట్టు ఉంటది. సో హ్యాపీగా ఉంది. ఇంకా ఇలాంటివి చాలా కంపెనీస్ రావాలని కోరుకుంటున్నాను.
ఏం పేరు మీ పేరు?
సాయి కుమార్.
ఎక్కడ మీది?
వైజాగ్, ఇక్కడ ఎండాడ.
ఓకే, ఏం చేస్తుంటారు?
బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ బిగ్గెస్ట్ డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతుంది. ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. అది మీకు తెలిసిందా?
తెలుసండి.
ఇప్పుడు విశాఖకి గూగుల్ డేటా సెంటర్ వస్తుందని తెలియగానే ఏమనిపించింది? మీ అభిప్రాయం ఏంటి?
బాగానే అనిపించింది. కొత్త కొత్త కంపెనీలు రావడం, కొత్త కొత్త ఎంప్లాయీస్ రావడం కూడా ఉంటుంది, బాగుంటుంది.
అంటే మీది బీటెక్ పూర్తయ్యే లోపల మీకు నిజంగా ప్లేస్మెంట్స్ వచ్చి హైదరాబాద్లోనో, చెన్నైలోనో, బెంగళూరులోనో ఏదైనా ఉద్యోగం వచ్చిందనుకోండి, అక్కడ తల్లిదండ్రులకు దూరంగా మీరు వెళ్ళి అక్కడ హాస్టల్లో బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు పెరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడుతూ ఉన్నాయి గతంతో పోలిస్తే. సో మీది గనక ఇప్పుడు బీటెక్ అయిపోయే లోపల ఇక్కడ గూగుల్ డేటా సెంటర్తో పాటుగా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కనుక వచ్చి ఇక్కడే మీకు ఉద్యోగం దొరికితే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే హోమ్ టౌన్ నుంచి ఉంటే బాగుంటుంది కాబట్టి.
తల్లిదండ్రులకు దూరంగా ఉండకుండా ఉంటుంది అంటారు?
అంతే, తల్లిదండ్రులు దూరంగా ఉండగా ఇక్కడ నుంచి వెళ్తాం కాబట్టి బాగుంటుంది కదండి.
రైట్. హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్. తేజస్వి.
ఏం చేస్తుంటారు?
బీటెక్ చదువుతున్నాను, సిఎస్సి బ్రాంచ్.
ఓకే, ఏ బ్రాంచ్? సిఎస్సి.
సిఎస్సి Second year.
ఏ ఇయర్ అండి? Second year. ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఇక్కడ ప్రారంభించబోతోంది. ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే మీకేమనిపించింది? మీ అభిప్రాయం ఏంటి?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది వేరే స్టేట్స్కి, వేరే కంట్రీస్కి వెళ్తున్నారు. అదే పెద్ద కంపెనీ ఇక్కడే ఉందని చెప్తే అందరూ ఇక్కడే జాబ్ చేస్తారు, వాళ్ళ పేరెంట్స్తో ఉండొచ్చు, ఏమైనా పండగలు అవి కలిసి చేసుకోవచ్చు. సో వాళ్ళకి ట్రావెలింగ్ ఛార్జెస్ అవన్నీ తగ్గుతాయి. ఇంకా చాలా మంది కష్టపడుతూ ఉంటారు అనమాట. అంటే పండగ అవుతుంది, పండగ వస్తుంది, వాళ్ళు మళ్ళీ ఆ, వేరే ఆహ్, ఊరు నుంచి ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఉమ్, అంటే ఉద్యోగ అవకాశాల కోసం మీరు ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం, అంటే హైదరాబాద్ కానీ, ముంబై కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, కోల్కతా కానీ ఇలా వెళ్తూ ఉంటారు.
అదే
ఆ పండగల సమయంలో నిజంగా మీరు అన్నట్లుగా ఛార్జీలు, ఖర్చులు, అలాగే అక్కడ ఏంటి, అక్కడ ఎలా ఉంటారో తెలియదు, పీజీల్లో ఉంటారు కొంతమంది, అక్కడ ఫుడ్ బాగుండదు పీజీల్లో, అంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ ఉంటారు. అక్కడ ఆ, వివాహం చేసుకున్న తర్వాత అక్కడే ఉండడానికి రెంట్ పే చేస్తూ ఉంటారు. ఇవన్నీ అదనపు భారంగా మారుతూ ఉంటాయి. కానీ ఉన్న ఆ, ప్రాంతంలోనే మీరు ఉద్యోగం చేసుకునేటువంటి అవకాశాలు, సదుపాయాలు అయితే ఇప్పుడు మెరుగవుతున్నాయి. దాని మీద ఏమంటారు?
ఆ! దాని మీదేముంది, హ్యాపీగా ఫీల్ అవ్వడమే ఇంకా మరి. ఇంకా దాన్ని బట్టి అక్కడ గూగుల్ సెంటర్ వస్తే మిగిలిన చుట్టూ కూడా వేరే కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్ అన్నీ వస్తూ ఉంటాయి. సో, దాన్ని బట్టి అందరికీ హెల్ప్ అవుతుందనేసి అను పేరెంట్స్‌కి కూడా చాలా హెల్ప్ అవుతుంది, పిల్లల దగ్గర దగ్గర ఉండి.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, ప్రియాంక.
ఎక్కడ ఉంటారు మీరు?
నేను ఎండాడ ఉంటున్నాను.
ఓకే, ఏం చేస్తుంటారు?
నేను P G M B A first year.
Okay, ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని ప్రారంభించబోతోంది. ఏషియాలోనే అది అతిపెద్ద డేటా సెంటర్గా మారబోతోంది. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. అందుకు సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా భారీగా కృషి చేస్తూ ఉంది. గూగుల్ లాంటి సంస్థల్ని ఇక్కడ విశాఖ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మేము ఆ, ఈ కూటమికి ఎన్నుకోవడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే పాస్ట్ సీఎం అసలు మాకేం చేయలేదు.
ఉమ్.
ఆ- అసలు ఉన్నవి కూడా పోయాయి. రెసిషన్ ఒకటి వచ్చింది, జాబ్స్ ఏం లేవు. అందరూ బ్లింకిట్లని, జొమాటో అని ఇలా చిన్న చిన్న వాటిల్లోనే సెటిల్ అయిపోయారు. ఫైవ్ థౌజండ్ అయినా పర్లేదు మేము చేస్తామని చెప్పి జాయిన్ అయిపోయారు. లేదా ఇంటర్న్షిప్స్ అని చెప్పి హైదరాబాద్, బెంగళూరు, కర్ణాటక అన్ని నచ్చిన ఊర్లు వెళ్ళిపోయారు. దీని దీనివల్ల ఈ యొక్క కంపెనీ ఇక్కడ రావడం వల్ల అందరూ మళ్ళీ తిరిగి వస్తారు. మరో హైదరాబాద్ అవుతుంది, మరో బెంగళూరు అవుతుంది, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంకి వెళ్తుందని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీరున్నారు, పీజీ చేస్తున్నారు. పీజీ తర్వాత మీరు కూడా ఉద్యోగ అన్వేషణలో ఖచ్చితంగా ఉంటారు. సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ మీరు అంటే ఉద్యోగ అవకాశాలు మీకు పెరుగుతాయి. తల్లిదండ్రుల సమక్షంలోనే ఉంటూ మీరు ఇక్కడ ఉద్యోగం చేసుకునేటువంటి సదుపాయం అయితే ఉంటుంది. ఎలా అనిపిస్తుంది అది మీకు?
అంతకన్నా గొప్పది ఇంకేమైనా ఉంటుందా? మా మా పేరెంట్స్ కో మా కోసం చాలా కష్టపడ్డారు. అలాంటిది మేము మా పేరెంట్స్తోనే ఉండొచ్చు అంటే అదొక ఫెస్టివల్ లెక్కే మాకు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్ అండి. హాయ్ మా.
ఏం చేస్తుంటారు?
డిగ్రీ కంప్లీట్ అయింది.
ఓకే, ఎక్కడ మీది?
ఇక్కడ ఎండాడ.
ఎండాడ.
హ్మ్.
విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ను ప్రారంభించబోతుంది. ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. విన్నారా మీరు?
ఆ! యాహ్! విన్నాం.
ఇప్పుడు విశాఖకి గూగుల్ డేటా సెంటర్ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలామంది మాలా డిగ్రీ కంప్లీట్ చేసుకునే ఉన్న వాళ్ళకి బావుంటది. ఫ్యూచర్ బావుంటది. ఎక్కడో బయటెళ్ళే కన్నా మన సొంత ప్లేస్‌లో అంటే పేరెంట్స్ టేక్ కేర్ అన్నీ బావుంటాయని మేము అనుకుంటున్నాం.
ఓకే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ పదిహేను నెలల కాలంలోనే పన్నెండు లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు అయితే వచ్చాయి రాష్ట్రానికి. అలాగే విశాఖ కేంద్రంగా చేసుకొని ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. అందులో మూడు లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలోనే వస్తూ ఉన్నాయి. నిజంగా అది ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము చాలా సఫర్ అవుతున్నాం. క్యాంపస్‌లు అవి రాక ఎక్కడెక్కడికో వెళ్ళి బయట అన్ని స్టే చేసి సేఫ్టీనెస్ కోసం పేరెంట్స్ పంపించక, అదే మన ఓన్ ప్లేస్‌లో వస్తే బావుంటది అని చెప్పి ఆహ్, లైఫ్‌లు బావుంటాయి అన్నీ అనుకుంటున్నాము.
ఓకే, మీరు చెప్పండి, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది విశాఖ?
హ్మ్. అన్నీ డెవలప్ అయింది. లైక్ బీచ్ ఏరియా ఎంజాయ్ చేయడానికి, టూరిజంకి అంటూ అన్నీ చేస్తున్నారు. సో హ్యాపీగా ఉంది. మన ఓన్ ప్లేస్ మనం డెవలప్ చేసుకుంటే ఎవరికి హ్యాపీనెస్ ఉండదు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే గతంలో ఎక్కువ కంపెనీలు ఉండేవా, లేదంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ కంపెనీలు వచ్చాయా?
గతంలో అయితే ఏం లేదు. అంతా ఫైటింగ్సే ఎక్కువ చూసేవాళ్ళం మా వరకు. ఇప్పుడైతే డెవలప్‌మెంట్ వస్తుంది. రావాలని కోరుకుంటున్నాం మేము కూడా చాలా.
ఓకే, ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విశాఖ కేంద్రంగా వస్తూ ఉంది కదా, మీ ఫ్రే ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే మీ కాలేజ్ వాళ్ళు కానీ ఎలా ఏమనుకుంటున్నారు?
మా లైఫ్‌లు బాగుండే ఎవరిక ఎవరికి వద్దు. సో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పేరెంట్స్ అయితే ఇంకా హ్యాపీ. లైక్ మేము అమ్మాయిని బయటికి పంపించిన టెన్షన్స్ అవి లేకుండా హ్యాపీగా ఓన్ ప్లేస్‌లో సంపాదించుకుంటా అంటే ఎవరికి హ్యాపీనెస్. సో అందరూ హ్యాపీగానే ఉన్నాం. మేము కూడా రావాలి, డెవలప్ అవ్వాలి అనే కోరుకుంటున్నాం.
హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్. తేజ.
ఏం చేస్తుంటారు?
నేను ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంది.
ఓకే, ఎక్కడ మీది?
ఇక్కడ ఎండాడ్ అండి, వైజాగ్.
వైజాగ్.
అది
ఇప్పుడు విశాఖ కేంద్రంగా చేసుకొని గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే పెట్టబోతోంది. అది ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్, అంటే రాష్ట్రంలోనో దేశంలోనో బిగ్గెస్ట్ డేటా సెంటర్ కాదు, ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది. నిజంగా గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే మీకు ఏమనిపించింది?
చాలా ఆనందం వేసిందండి. అయ్యే ఇది అవుట్ సైడ్ యుఎస్లో అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ అని చెప్పాలి. గూగుల్ నుంచి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ఇదే మొదటిసారి. యుఎస్లో ఇంత ఇంత పెద్ద గూగుల్ సంస్థ మన ఏపీలోకి రావడం ఇంకా అది పెద్ద అచీవ్మెంట్ అని చెప్పాలి. మన కూటమి ప్రభుత్వం దీనికోసం ఎంత కృషి చేస్తుంది. ఇలా ఇన్వెస్ట్మెంట్లన్నీ తెచ్చి మన వైజాగ్ని ఏ హబ్గా చేద్దామని మన చంద్రబాబు నాయుడు ఒక డ్రీమ్.
ఓకే, నిజంగా రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. అందులో భాగంగానే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇప్పుడు విశాఖ రాబోతూ ఉన్నాయి. ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా విశాఖలో పెట్టుబడులు పెట్టబోతున్నాయి. ఇక్కడ ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అయితే భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ తర్వాత ఏమనిపిస్తుంది అసలు?
చాలా ఆనందంగా ఉందండి. ఎక్కడికో దూరంగా వెళ్ళి పనిచేసే కంటే ఇప్పుడు చాలా మంది అవుట్ సైడ్ ఇండియా వెళ్ళి వర్క్ చేస్తున్నారు కదా. ఇప్పుడు మన ఇండియాలోనే వర్క్ చేయడం, మన ఫ్యామిలీస్ దగ్గర ఉండి ఆ, ఉపాధి అవకాశాలు కల్పించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంది. ఇది ఇది ఒక- ఇది మన దేశానికి achievement. Viksit Bharat twenty forty seven Modi గారి డ్రీమ్ని మన ఏపీ కూడా వికసిత్ భ- వికసిత్ ఆంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్గా రూపాంతరం చెందినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఈ Achievement చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Thank you.